ఒక ఊళ్ళోని చిన్నపాటి మట్టి ఇంట్లో రాజయ్య, సావిత్రి అనే పేద దంపతులుండేవాళ్లు. వాళ్లకు పెళ్లిడుకొచ్చిన కీర్తన అనే అమ్మాయితో పాటు బుద్ధిగా బడికి వెళ్లి చదువుకుంటున్న విక్రమ్ అనే కొడుకున్నాడు. రాజయ్య, సావిత్రి ఇద్దరూ కలిసి ప్రతిరోజు ఆ ఊరి పక్కనే ఉన్న అడవిలో కట్టెలు కొట్టి వాటిని కట్టెల వ్యాపారి సుందరయ్యకు అమ్మేవాళ్లు. అలా వచ్చిన డబ్బులతో జీవిస్తూ తమ పిల్లలని పోషించుకుంటూ కీర్తనకి మంచి సంబంధం చూసి పెళ్లి చెయ్యాలనుకునేవాళ్లు. ఓ రోజున సావిత్రి అన్నయ్య శంకరయ్య పళ్ళు తీసుకుని రాజయ్య ఇంటికొచ్చాడు. పలకరింపులు అవి అయ్యాక రాజయ్య, శంకరయ్య ఇద్దరూ మంచంలో కూర్చున్నారు. వాళ్ల దగ్గరే సావిత్రి, కీర్తన, విక్రమ్ నిలబడి ఉన్నారు.
బావా, మన కీర్తనకు ఒక మంచి సంబంధం చూశాను
అని చెప్పగానే కీర్తన సిగ్గుపడుతూ తలదించుకుంది.
అబ్బాయి దేవురు బామ్మర్ది? అబ్బాయి వాళ్ళది మందారపల్లి బావా, మనకి బాగా తెలిసిన వాళ్ళు. పెద్దగా అబ్బాయి చదువుకోలేదు గాని మంచి పనివాడు. తనకున్న ఎకరం పొలంలోనే మంచి పంట పండిస్తూ అప్పు లేకుండా తల్లిదండ్రులతో కలిసి సంతోషంగా జీవితాన్ని గడుపుతున్నాడు.
చాలా సంతోషం అన్నయ్యా. మరి అబ్బాయి వాళ్ళకి మన పరిస్థితి గురించి, కీర్తన గురించి చెప్పావా?
అయ్యో చెల్లి, చెప్పకుండా ఎలా ఉంటానమ్మా? కీర్తన భలే తెలివైన అమ్మాయి, సమయస్ఫూర్తి కలిగిన అమ్మాయి, ఏ కల్మషము లేకుండా అందరితో కలిసిపోయే మనస్తత్వమున్న అమ్మాయి. పరిష్కారం లేకుండా ఏ సమస్య ఉండదని, సామరస్యంగా ఆలోచన చేస్తే సానుకూలత ఖచ్చితంగా లభిస్తుందని గట్టిగా నమ్ముతుందని, కట్న కానుకలు ఎక్కువ ఇచ్చుకోలేరని అన్నీ వివరంగా చెప్పాను బావా.
మరి ఆలస్యం చేయకుండా వాళ్ళని అమ్మాయిని చూసుకోవడానికి మంచి రోజు చూసుకొని రమ్మని చెప్పు బామ్మర్ది.
తప్పకుండా బావా.
అందరూ చేతులు కడుక్కోండి, ఇంకా అన్నం పెడతాను
అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది సావిత్రి. తల్లి వెనకాలే కీర్తన కూడా వెళ్ళిపోతుంది. అందరూ సంతోషంగా కబుర్లు చెప్పుకుంటూ భోజనం చేస్తారు. తర్వాత వాళ్ల దగ్గర సెలవు తీసుకుని శంకరయ్య తన ఊరికి వెళ్ళిపోతాడు. ఓ రోజున రాజయ్య ఒక్కడే కట్టెలు కొట్టుకుని అడవి నుండి ఇంటికి వెళ్తుండగా దారి మధ్యలో అనుకోకుండా వచ్చిన పాము రాజయ్యను కాటేస్తుంది. అయినా రాజయ్య ఏమాత్రం భయపడకుండా ఎలాగైనా కట్టెలు సుందరయ్యకు అమ్మి డబ్బులు తీసుకెళ్లి ఇంట్లో ఇవ్వాలనుకున్నాడు. సుందరయ్య దగ్గరికొచ్చాడు. కట్టెలమ్మాడు. సుందరయ్య ఇచ్చిన డబ్బు తీసుకుని ఇంటికి వెళ్లి వాకిట్లోనే
సావిత్రి
అంటూ కుప్పకూలిపోయాడు. ఆ అరుపు విని ఇంట్లో ఉన్న సావిత్రి, కీర్తన కంగారు పడుతూ వాకిట్లోకొచ్చారు. వాకిట్లో పడి ఉన్న భర్తని చూసి,
అయ్యో ఏమైందయ్యా? ఎప్పుడు లేనిది ఇలా వాకిట్లోనే కూలబడ్డావు, ఏమైందయ్యా?
ఏమైంది నాన్నా అని అంటుండగా రాజయ్య నోట్లో నుండి నురగ రావటం కీర్తన గమనిస్తుంది. పాము కరిచిందని అర్థం చేసుకుని తన తండ్రి కాళ్లను చూసింది. కుడికాలికి పాము కాటు గుర్తులు కనిపించాయి. కీర్తన ధైర్యం కోల్పోలేదు. అమ్మా, నాన్నని ఏదో విషపూరితమైన పాము కరిచింది. ఆలస్యం చెయ్యకుండా మనం వైద్యుడు గుణశేఖర్ దగ్గరికి తీసుకెళ్తే బావుంటుంది. నాన్నకేమీ కాదు
నేను బతకను తల్లి. మీ అమ్మని తమ్ముడిని జాగ్రత్తగా చూసుకో
అని చెప్పి రాజయ్య చనిపోతాడు. కీర్తన, సావిత్రి, విక్రమ్ ఊరి వాళ్ల సాయంతో రాజయ్య అంత్యక్రియలు పూర్తి చేస్తారు. ఇంట్లో ఒక మూల కూర్చొని ఏడుస్తున్న చెల్లి సావిత్రిని చూడలేకపోయాడు అన్న శంకరయ్య. తన మేనకోడలు కీర్తనతో,
చూడమ్మా కీర్తన, ఇప్పుడు తల్లి తమ్ముడి పోషణ నీ మీద పడింది. అసలే పెళ్లి కావలసిన అమ్మాయివి. అడవిలో కట్టెలేం కొడతావు చెప్పు. ఇంటి దగ్గర నిండు శూలలతో ఒక ఆవు ఉంది. ఆవుని తెచ్చుకో తల్లి. కొన్ని పాలమ్ముకొని మిగిలిన పాలను పాల కేంద్రంలో పోసుకోండి.
అలాగే మావయ్య
చెల్లి, పిల్లల్ని తీసుకెళ్లి ఆవునిచ్చి పంపిస్తాను.
అలాగే అన్నయ్య
అని చెప్పగానే శంకరయ్య కీర్తనను విక్రమ్ని తీసుకుని అడవి దగ్గరికొస్తాడు. సరిగ్గా కనపడని దారి దగ్గర ఆగిపోతాడు.
పిల్లలు, ఇప్పుడు మనం ఈ దారి వెంటే వెళ్తున్నాం. తిరిగి మీరు ఆవుని తీసుకుని మళ్ళీ ఈ దారి వెంటే ఊరికి రావాలి. బాగా గుర్తుపెట్టుకోండి.
ఎందుకు మావయ్య మట్టి దారిని వదిలిపెట్టి ఇలా వెళ్దామని అంటున్నావు?
మట్టి దారిలో గోవిందు అనే కాసాయివాడు కాపలా ఉంటాడు తల్లి. వాడు ఒంటరిగా వస్తున్న వాళ్ళ మీద దాడి చేసి వాళ్ళ దగ్గర ఏదుంటే అది కత్తితో బెదిరించి లాక్కుంటాడు. డబ్బులు తీసుకుంటాడు. బంగారం కరిగించుకుంటాడు. మేకలు, ఆవులు, కోళ్లని అమ్ముకుంటాడు.
అని చెప్పి శంకరయ్య ఆ దారిలో నడుస్తూ ఉంటాడు. కీర్తన తనకున్న సమయస్ఫూర్తితో ఆలోచన చేసి దారిలో అక్కడక్కడా చేతికి దొరికిన చెట్ల కొమ్మల్ని విరుస్తూ తన మేనమామ శంకరయ్య వెనకాల నడుస్తూ వెళ్తూ ఉంది. అలా శంకరయ్య ఇంటికి చేరుకుంటారు. శంకరయ్య భార్య సుజాత కీర్తన, విక్రమ్లను ప్రేమగా పలకరించి కడుపు నిండా కమ్మని భోజనం పెడుతుంది. ఇంతలో శంకరయ్య కడుపుతో ఉన్న ఆవును తీసుకుని ఇంటికొస్తాడు. కీర్తన, విక్రమ్లు బయటికొస్తారు. ఆవు తాడును కీర్తనకిస్తాడు.
చూస్తుంటే చీకటి పడేలా ఉంది కదా కీర్తన, పొద్దున్నే వెళ్ళొచ్చుగా.
లేదత్తయ్యా, వెళ్ళాలి. ఇంటి దగ్గర అమ్మొక్కతే ఉంది. ఏడుస్తూ ఉంటుంది. మేముంటే రెండు ముద్దలు తింటుంది, లేదంటే అలాగే ఏడుస్తూ పడుకుంటుంది.
సరే తల్లి, జాగ్రత్తగా వెళ్ళండి. మీ మావయ్య తీసుకొచ్చిన దారి గుర్తుంది కదా?
గుర్తుండేలా మన మేనకోడలు సమయస్ఫూర్తితో చేతికందిన చెట్ల కొమ్మలు విరుస్తూ ఆనవాళ్లు పెట్టుకుంటూ వచ్చింది సుజాత.
మీరు గమనించారా మావయ్య?
అవును తల్లి.
అత్తయ్య, ఒక చిన్న కుండ, కప్పడానికి బట్ట, కట్టడానికి చిన్న తాడు కూడా ఇవ్వండి అని కీర్తన అడగ్గానే శంకరయ్యకి కూడా అయోమయంగా ఉంటుంది. కుండ, బట్ట, తాడు కీర్తన ఎందుకు అడిగినట్టు అని ఆలోచిస్తుంటాడు.
ఎందుకు కీర్తన?
దారిలో వెళ్తున్నప్పుడు ఆవు దూడకి జన్మనిస్తే పాలు పితకాలి కదా అని చెప్పగానే శంకరయ్యకు సుజాతకు నిజమే అనిపిస్తుంది. సుజాత ఆలస్యం చేయకుండా ఇంట్లోకి వెళ్లి కుండ, బట్ట, చిన్న తాడు తీసుకొచ్చి కీర్తనకిచ్చింది. కీర్తన వాటిని తీసుకుని ఆవు తాడు పట్టుకుని తన మేనమామ వాళ్ల ఇంటి నుండి బయలుదేరింది. అడవిలో మట్టిదారిలో కీర్తన ఆవుని పట్టుకుని ముందుకు నడుస్తూ ఉంది. విక్రమ్కు భయం భయంగా ఉంది.
అక్క, మావయ్య ఈ దారిలో వెళ్ళొద్దని ప్రమాదమని చెప్పాడు కదా.
ఏం కాదులే తమ్ముడు, భయపడకుండా ముందుకు పదా అని దిక్కులు చూస్తున్న కీర్తనకి ఒక దగ్గర చాలా రాళ్లు కనబడ్డాయి. ఆలస్యం చేయకుండా ఆ రాళ్ల దగ్గరికొచ్చి వాటిని కుండలో వేసుకుంది. బట్ట వేసి గట్టిగా కట్టేసింది. తన అక్క కీర్తన ఏం చేస్తుందో తమ్ముడు విక్రమ్కి అర్థం కాలేదు. అంతా అయోమయంగా ఉంది. ఇద్దరూ మట్టిదారి గుండా నడుచుకుంటూ వాళ్ల ఊరి వైపు వెళ్తున్నారు. ఆ అడవిలో ఓ చోట చెట్టు చాటున దాక్కుని మట్టిదారి వైపు చూస్తుంటాడు కసాయి గోవిందు.
ఈ రోజు లేచిన గడియ బాగోలేనట్టుంది. పొద్దటి నుండి చూస్తున్నా, ఒంటరిగా ఏ ఒక్కడూ వెళ్ళట్లేదు. ఏ మేక, ఆవు, కోడి దొరకట్లేదు
అనుకుంటూ కాపలా కాస్తుంటాడు. దారి మధ్యలో ఆవు దూడకు జన్మనిస్తుంది. ఆ దూడ చలాకీగా ఉంటుంది. కీర్తన, విక్రమ్ సంతోషిస్తూ,
అక్క, మావయ్య అన్నట్టుగా ఇక మనం ఆవు పాలు అమ్ముకుంటూ సంతోషంగా అమ్మని చూసుకుంటూ ఉండొచ్చు.
అవును తమ్ముడు అని మాట్లాడుకుంటూ ఉంటారు. తన చేతిలో ఉన్న కుండను విక్రమ్కిస్తూ, తమ్ముడు జాగ్రత్తగా పట్టుకో, నేను దూడనెత్తుకుంటాను, అదిప్పుడే సరిగ్గా నడవలేదు కదా అని చెప్పి దూడని కీర్తన భుజం మీద ఎత్తుకుంది. ఆవు సంతోషిస్తూ ముందుకు నడుస్తూ ఉంది. ఆవు వెనకాలే అక్క తమ్ముడు నడుస్తుంటారు. చెట్టు చాటున దాక్కుని ఉన్న గోవిందుకు ఆవు కనిపిస్తుంది.
దేవుడు నా మొర విన్నాడు
అని కత్తి తీసుకుని దారికి అడ్డుగా నిలబడ్డాడు. అది చూసి ఆవు, కీర్తన, విక్రమ్ ఆగిపోయారు. గోవింద్ కత్తితో బెదిరిస్తూ,
ఆవును దూడను ఇక్కడే వదిలిపెట్టి పారిపోండి, ప్రాణాలతో ఉంటారు, లేదంటే చనిపోతారు
అని భయపెడుతూ ఉండగా కీర్తన తన భుజాల మీద ఉన్న దూడను దించింది. సమయస్ఫూర్తిగా విక్రమ్ దగ్గర ఉన్న కుండను పట్టుకుంది. అది గోవింద్ చూశాడు. ఇలా చూడండి, మీరడిగినట్టుగానే ఆవును దూడను ఇక్కడే వదిలిపెట్టి వెళ్ళిపోతాం. ఈ కుండ మాత్రం ఇవ్వం, దయచేసి ఇవ్వమని మాత్రం బెదిరించొద్దు అని అంది. ఆ మాట విని గోవిందు,
కుండను మాత్రం ఇవ్వమని అడగొద్దంటుందంటే అందులో బంగారం ఉండుంటుంది. ఆవు దూడనమ్మితే కొంత డబ్బే వస్తుంది. అదే బంగారం అమ్మితే పెద్ద మొత్తంలో డబ్బు వస్తుంది.
అనుకుంటూ కీర్తనని చూస్తుండగా కీర్తన అతని చూపుని అర్థం చేసుకుని అక్కడి నుండి అలా పక్కకి పరుగెత్తి పారుతున్న సెలయేరులో ఆ కుండను విసిరేస్తుంది. దాంతో గోవిందు ఆ కుండ కోసం సెలయేరులో వెతుకుతూ ఉంటాడు. తిరిగి కీర్తన దూడని భుజాల మీదెత్తుకుని ఆవుని తోలుకుని ఇంటికొస్తుంది. అప్పుడు తమ్ముడు, నువ్వు రాళ్ళని ఆ కుండలో ఎందుకు వేసి మూట కట్టావో ఇప్పుడు నాకు అర్థమైందక్కా అని అంటాడు. కీర్తన నవ్వుతూ, మామ చెప్పాడు కదా తమ్ముడు, అడవిలో కసాయి గోవిందుంటాడని, ఆపదొస్తే ఆదుకుంటాయని సమయస్ఫూర్తితో ఆలోచించి అతడి నుండి ఆవుని దూడని రక్షించాను. ఇప్పుడు అతను ఆ కుండ కోసం వెతుకుతూ ఉంటాడు. అది మునిగిపోయి ఉంటుంది. ఎంత వెతికినా దొరకదు. ఒకవేళ దొరికినా అందులో బంగారం ఉండదు. మోసపోయానని తెలుసుకుంటాడు. ఇంకెప్పుడూ ఇలా బతకూడదని అర్థం చేసుకుని పని చేసుకుంటాడు అని చెప్పి కీర్తన ఆవుతో ఇంటికొస్తుంది. ఆ రోజు నుండి ఆవు పాలు పితికి అమ్ముతూ తల్లిని తమ్ముడిని చూసుకుంటూ సంతోషంగా జీవిస్తుంటుంది. డియర్ ఫ్రెండ్స్, ఎంతటి ప్రమాదమైనా ఎటువంటి కసాయి వాళ్ళైనా ఎదురుపడినప్పుడు బెదరకుండా భయపడకుండా సమయస్ఫూర్తిగా ఆలోచన చేయగలిగితే మనల్ని మనం కాపాడుకున్న వాళ్ళమవుతామని మన కీర్తన భలేగా చెప్పింది కదా. మీరేమంటారో కామెంట్స్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. నమస్తే.
అయ్యా, మీ దగ్గర గత 10 ఏళ్లుగా పనిచేస్తున్నాను. జీతం ఎప్పుడో గాని పెంచట్లేదు. కాస్త ఈ నెల నుండి జీతం పెంచండి అయ్యా. వీరయ్యా, ప్రతి పండక్కి నీకు జీతం పెంచుతూనే ఉన్నాను కదా. మళ్ళీ పెంచమని అడుగుతున్నావు. మళ్ళీ నన్నే జీతం పెంచవని నాపై నింద కూడా వేస్తున్నావు. ఇదేం పద్ధతిగా లేదు వీరయ్యా. అట్టా కాదయ్యా, రోజువారీ ఖర్చులు దినం దినం పెరిగిపోతున్నాయి. అందుకే జీతం పెంచమని అడుగుతున్నాను. ఇప్పుడు జీతం పెంచడం కుదరదు వీరయ్యా. ఏమైనా ఉంటే వచ్చే నెల చూసుకుందాం.
వీరయ్య ఇక చేసేదేం లేక ఇంటికి వెళ్తూ ఉండగా దారిలో ఒక నది దగ్గర ఒక అతను పడవని నదిలోకి లాగుతూ ఉన్నాడు.
ఈ పడవ ఇసుకలో కూరుకుపోయింది. ఎంత ప్రయత్నించినా దీన్ని కదిలించలేకపోతున్నానే. సమయానికి సాయం కోసం ఎవరినైనా పిలుద్దామన్నా ఇంత రాత్రిపూట ఇటుపక్క ఎవరూ రావటం కూడా లేదు
అని బాధపడుతూ ఉండగా అప్పుడతను వీరయ్యని చూసి,
అయ్యా, కొంచెం ఈ పడవని నదిలోకి లాగడానికి నాకు సాయం చేస్తారా? ఆ, అట్టాగే చేస్తాను గాని నీకు సాయం చేసినందుకు గాను నువ్వు నాకు 2 వరహాలివ్వాలి.
అయ్యా, సాయం అడిగితే మీరు డబ్బు అడుగుతున్నారు. పడవని నీటిలో తొయ్యడానికి 2 వరహాలివ్వాలా? ఇది అన్యాయం కదండి. ఏదన్యాయం? నీకింత రాత్రిపూట సాయం చేయడానికి ఎవరైనా వస్తారా? నువ్వే చెప్పు. అయినా ఇప్పుడు అవసరం నీది కాబట్టి నువ్వే ఆలోచించుకుని చెప్పు. అయ్యో, ఇతనేంటిలా 2 వరహాలు అడుగుతున్నాడు? నేనిప్పుడు తప్పనిసరిగా అవతలి ఒడ్డుకి వెళ్ళాలి. నా భార్య పిల్లలేమో నదికి ఆ వైపు ఇరుక్కుపోయారు. అయ్యా, నా దగ్గర 2 వరహాలు లేవు. ఇదిగో ఈ ఒక్క వరహం మాత్రమే ఉంది. ఏమనుకోకుండా దయచేసి ఈ ఒక్క వరహం తీసుకొని నాకు సాయం చెయ్యండి. సర్లే, ఏం చేస్తాం, ఆ ఒక్క వరహం ఇవ్వు
అంటూ అడిగాడు వీరయ్య. అప్పుడు పడవ నడిపే వ్యక్తి తన దగ్గర ఉన్న ఒక్క వరహం వీరయ్యకిచ్చేశాడు. వీరయ్య దాన్ని ఎంతో సంతోషంగా జేబులో వేసుకుని,
హమ్మయ్యా, ఈరోజు ఒక్క వరహం సంపాదించాను
అని సంతోషించి అతనికి పడవ నీటిలోకి తీసుకువెళ్లడానికి సాయం చేసి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. మరుసటి రోజు కూడా వీరయ్య ఆ నది పక్కన నడుచుకుంటూ వెళ్తున్నాడు.
నిన్నటిలా ఈరోజు కూడా ఆ పడవ వ్యక్తి ఉంటే అతనికి సాయం చేసి ఇంకో వరహం సంపాదించొచ్చు. అతనికి ఎవరూ సాయం చేయకముందే నేనతన్ని చేరుకోవాలి
అనుకుంటూ తొందర తొందరగా నడుచుకుంటూ వెళ్ళాడు వీరయ్య. కాని ఈసారి అక్కడ ఆ పడవ నడిపే వ్యక్తి లేడు.
అబ్బా, ఇతను ఎక్కడికి వెళ్ళిపోయాడు? నేనతను వచ్చే వరకు ఇక్కడే ఉంటాను. మళ్ళీ అతను నేను వెళ్ళిన తర్వాత వస్తే ఒక వరహాన్ని చేతులారా వదులుకున్న వాణ్ణవుతాను
అనుకుని వీరయ్య అక్కడే చాలాసేపు అతని కోసం ఎదురు చూస్తున్నాడు. ఎంతసేపైనా కూడా అతను మాత్రం రావటం లేదు.
ఈ రోజు ఇతను రావటం లేదేమో, నేనిక్కడే ఉండి సమయం వృధా చేసుకుంటున్నాను కావచ్చు
అని వీరయ్య వెనుదిరిగిపోతూ ఉంటే నదిలో అతనికి అలికిడి వినిపించి నదిలోకి చూశాడు. అప్పుడొక దొంగ ముసుగు వేసుకుని తను దొంగిలించిన వస్తువులు పట్టుకుని వెళ్లిపోతూ ఉన్నాడు.
దొంగ? వామ్మో, ఈ దొంగ నా ఇంటిని కొల్లగొట్టలేదు కదా
అనుకుని వీరయ్య తన ఇంటి దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళాడు.
హమ్మయ్యా, ఈ దొంగ నా ఇంటికి రాలేదు. ఆ దొంగ పనే చాలా బాగుంది. ఒక్క రాత్రి కష్టపడితే చాలు, నెల రోజుల పాటు కూర్చొని తినొచ్చు
అని ఆలోచిస్తున్నాడు. మరుసటి రోజు ఉదయం ఎప్పటిలాగానే వీరయ్య కొట్టులో పనిచేయడానికి వెళ్ళాడు. సాయంత్రం కొట్టుని కట్టేస్తుండగా వీరయ్య బయట ఉన్న ఉప్పు బస్తాల్ని కొట్టు లోపలికి తీసుకొస్తున్నాడు. అది చూసి కొట్టు యజమాని,
వీరయ్య, ఆ ఉప్పు బస్తాల్ని ఎందుకు కొట్టు లోపలికి తీసుకొస్తున్నావు? అవి బయటే ఉంచు. అయ్యా, ఈ చుట్టుపక్కల ఈ మధ్య దొంగలు బాగా పెరిగిపోయారు, అందుకే లోపల పెడుతున్నాను.
వీరయ్యా, సాయంత్రం అయితే అసలు ఉప్పు కొనరు, అమ్మరు. ఇంకా దొంగతనం ఎందుకు చేస్తారు చెప్పు? అది కాదయ్యా. వీరయ్యా, నేను చెప్తున్నాను కదా, అవి ఎవ్వరూ తీసుకువెళ్ళరు. వాటిని అక్కడే ఉంచు.
అప్పుడు వీరయ్య చేసేదేం లేక ఉప్పు బస్తాల్ని అక్కడే ఉంచేసి ఇంటికి తిరుగు ప్రయాణం మొదలెట్టాడు.
అవును, మా అయ్యగారు ఉప్పు బస్తాల్ని అలా బయట పెట్టాడు. ఎవరైనా ఎత్తుకుపోతే ఏం చేస్తాడసలు? అయినా ఈ దొంగలు నిజంగా ఉప్పుని దొంగిలించరా? దొంగిలిస్తే ఏమవుద్ది? ఒక్క ఉప్పు బస్తా అమ్మితే 5 వరహాలొస్తాయి కదా
అని రకరకాల ఆలోచనలతో వెళ్తూ ఉన్నాడు వీరయ్య. అప్పుడతనికి ఒక ఆలోచనొచ్చింది.
నేనెందుకు ఆ ఉప్పు బస్తాలు దొంగిలించి తీసుకెళ్లకూడదు? ఆయన్ని జీతం పెంచమని అడిగి అడిగి నేను విసిగిపోయాను. ఇప్పుడు నేను ఒక్క ఉప్పు బస్తాన్ని దొంగిలించిన మాత్రాన మా అయ్యగారికి ఎటువంటి సందేహమూ కలగదు.
కొని వీరయ్య ఎవరూ లేని సమయం చూసి కొట్టుబయట ఉన్న ఉప్పు బస్తాల్లో ఒక బస్తాని తీసుకుని నదిగట్టు దగ్గరికి వచ్చాడు.
ఇప్పుడు ఈ ఉప్పు బస్తాని నది దాటించి నది అవతల ఉన్న పట్నంలో అమ్మితే ఎన్ని వరహాలొస్తాయో.
కాని ఈ నది దాటడం ఎలా అని ఆలోచిస్తుండగా అప్పుడే అతనికి పడవ వ్యక్తి కనిపించాడు. వీరయ్య అతని దగ్గరికి వెళ్ళి,
ఇదిగో బాబు, నీ పడవని నదిలోకి తీసుకెళ్లడానికి సాయం చేస్తాను గాని నా దగ్గర ఒక బస్తా ఉంది, దాన్ని నది దాటిస్తావా?
అలాగే దాటిస్తాను, కానీ 5 వరహాలవుతుంది. ఎందుకంటే అవసరం మీది కాబట్టి. పైగా ఇంత రాత్రి వేళ ఇక్కడ ఇంకో పడవ కూడా రాదు.
అంటూ చెప్పాడు అతను. అతని మాటల్లోని ఆంతర్యాన్ని గమనించిన వీరయ్య,
ఇతను నేనన్న మాటలన్నీ గుర్తెట్టుకొని ఇప్పుడు నా అవసరానికి నాకే చెప్తున్నాడు. ఇదిగో బాబు, నీకొక్క వరహమిస్తాను.
5 వరహాల కంటే ఒక్కటి కూడా తక్కువ తీసుకోను.
వీరయ్య ఇంకా చేసేది లేక ఆ బస్తాని పట్టుకుని అలాగే వెళ్తూ ఉన్నాడు.
అయినా ఈ నది పెద్దగా లోతేమీ ఉండదని చాలాసార్లు విన్నాను. నేను ఈ ఉప్పు బస్తాను నదిలో లాక్కుంటూ తీసుకెళ్తాను. పైగా నేను మంచి ఈతగాడిని కూడాను
అనుకుంటూ ఉప్పు బస్తాతో నీటిలో దిగి అవతలి ఒడ్డుకు నడుచుకుంటూ వెళ్లి బస్తాని చూడగా ఉప్పంతా కరిగిపోయి ఖాళీ బస్తా మిగిలుంది.
అయ్యయ్యో, ఎంత పని జరిగిపోయింది! ఈ నదిలో ఎవరో దొంగలున్నారు కావచ్చు. నా ఉప్పునంతా దొంగిలించారు. రేపు మాత్రం ఈ తప్పు జరగనివ్వను
అనుకున్నాడు. అలాగే మరుసటి రోజు కూడా వీరయ్య ఉప్పు బస్తా దొంగిలించి నదిగుండా వెళ్ళగా మళ్లీ ఉప్పు కరిగిపోయింది.
అలా రోజు వీరయ్య ఉప్పు బస్తా దొంగిలించి తీసుకురావటం, ఉప్పు కరిగిపోవటం జరుగుతూ ఉంది. అమ్మో, ఈ నదిలో దొంగలు మామూలోళ్ళు కాదు. నేనెంత జాగ్రత్తగా ఉన్నా కూడా బస్తాలోని ఉప్పు దొంగిలిస్తున్నారు అనుకుంటున్నాడు వీరయ్య. ఓ రోజు వీరయ్య యజమాని అయిన గంగాధర్,
వీరయ్య, ఇదిగో ఈ ధాన్యాన్ని నువ్వే రేపు నది దాటించి పట్నంలో అమ్మి తీసుకుని రావాలి. అయ్యా, ఈ ధాన్యాన్ని నది దాటించి తీసుకెళ్లటం కష్టమయ్యా. ఇందులో ఏం కష్టముంది వీరయ్యా? ధాన్యాన్ని నది దాటించటం కష్టమయ్యా. ఎందుకు వీరయ్యా? అయ్యగారు, నదిలో దొంగలున్నారు. నదిలో దొంగలున్నారా? నువ్వెప్పుడు చూసావు వీరయ్యా? అయ్యా, నేను రోజూ రాత్రి ఉప్పు బస్తాని నది దాటిస్తూ ఉంటే అవతలి ఒడ్డుకు వెళ్లేలోపు ఖాళీ బస్తా నా చేతిలో ఉండేదయ్యా. అంటే నదిలో దొంగలున్నట్టే గదా.
అంటే ఇన్ని రోజులు ఈ వీరయ్యనేనా నా ఉప్పు బస్తాలు దొంగిలించేది? అయినా ఈ వెర్రిబాగులోడికి ఉప్పు నీటిలో కరుగుతుందనే విషయం కూడా అర్థం కాలేదా? వీడెలా బ్రతుకుతాడో ఏంటో. ఆయన జీతం పెంచమని ఎప్పటి నుండో అడుగుతున్నాడు. నేను జీతం పెంచలేకపోయాను కాబట్టే వీరయ్య ఈ పని చేశాడు
అని మనసులో అనుకుని,
చూడు వీరయ్య, ఈ నెల నుండి నీ జీతం పెంచుతున్నాను. కానీ ముందు నువ్వు ఉప్పు నీటిలో కరుగుతుందనే విషయం తెలుసుకో. అదేవిధంగా మళ్ళీ నా కొట్టులో నుండి ఉప్పు బస్తాలు దొంగిలించకు.
అన్నాడు గంగాధర్. వీరయ్య తను ఉప్పు దొంగిలించిన విషయం తన యజమానికి ఎలా తెలిసిందబ్బా అని ఆలోచిస్తూ ఉన్నాడు.